శ్రీమద్ రామాయణం సుందరకాండం ముప్పైవ సర్గం. సీతాదేవితో సంభాషించు విషయమున హనుమంతుని ఆలోచన. అశోక వృక్షంపై చేరి అన్నింటినీ ప్రశాంతముగా సావధానముగా గమనించుచున్న హనుమంతుడు సీతాదేవి పలికిన మాటలను, త్రిజట చెప్పిన స్వప్న వృత్తాంతమును, రాక్షస స్త్రీలు సీతను భయపెట్టుచూ పలికిన వచనములను పూర్తిగా వినెను. పిమ్మట హనుమంతుడు నందనవనమునందలి దివ్యకాంత వలె ఉన్న సీతాదేవిని చూచుచూ ఇట్లు అనేక విధముల ఆలోచింపసాగెను. ఈ సీతాదేవి జాడను తెలుసుకొనుట కొరకే లక్షల కొలది వానరులు అన్ని దిశలకు వెళ్ళి వెతుకుచుండిరి. కానీ ఈమె దర్శన భాగ్యం నాకే దక్కినది. యుక్తిశాలి అయిన సేవకుడు శత్రుబల స్థాయిని మెలకువతో సమగ్రముగా తెలుసుకొనుట ఆవశ్యకం. ఆ పనిపై వచ్చిన నేను ఎవరూ ఎరుంగని రీతిగా సంచరించుచు అన్ని విషయములను పూర్తిగా గ్రహించి తిని, రాక్షసుల యొక్క విశేషములను గమనించి తిని, ఈ లంకాపురిని పూర్తిగా చూచి తిని, రాక్షసరాజైన రావణుని ప్రభావమును అతని ధోరణిని కూడా తెలుసుకొంటిని. సమస్త ప్రాణులపై దయచూపువాడును అపరిమితములైన బలపరాక్రమములు గలవాడును అయిన ఆ శ్రీరామునకు భార్యయగు సీతాదేవి తన పతి దర్శనమునకై ఆరాటపడుచున్నది. ఇప్పుడు ఈమెను ఓదార్చుట యుక్తమగును. నిండు చంద్రుని బోలు ముఖకాంతి గల సీతాదేవి లోగడ ఎన్నడునూ ఏ విధమైన దుఃఖములను ఎరుగదు. కానీ ఇప్పుడు దుఃఖములతో కృంగిపోవుచున్నది కృంగిపోవుచున్నది. ఈమె దుఃఖములకు అంతమే లేనట్లున్నది. ఈమెను నేను ఓదార్చెదను. తీవ్రమైన శోకముల ధాటికి ఈమె మనస్సు వ్యాకులమై ఉన్నది. ఇట్టి పరిస్థితిలో సైతం నేను ఈమెను ఓదార్చకుండా వెళ్ళినచో నా ప్రయాణమునకు అర్థమే ఉండదు. నేను ఈమెతో మాట్లాడకుండా తిరిగి వెళ్ళిపోయినచో మిక్కిలి వాసికెక్కిన రాజపుత్రిక యగు ఈ జానకీదేవి ఎట్టి రక్షణోపాయమును కానక తన ప్రాణములనే త్యజించును. ఆజానుబాహువు చంద్రుని వల్లే ఆహ్లాదకరమైన ముఖము కలవాడు, సీతాదేవిని గాంచుటకై తహతహలాడుచున్నవాడు అగు ఆ శ్రీరాముని కూడా నేను ఓదార్చుట న్యాయము, సముచితం. ఈ రక్కసి మూకల ఎదుట ఈమెతో మాట్లాడుటకు వీలుగాదు. ఇప్పుడు నేనేమి చేయవలెను? గొప్ప క్లిష్ట పరిస్థితిలో చిక్కుపడితిని. కొద్దిగా మిగిలి ఉన్న ఈ రాత్రి సమయంలోనే నేను ఈమెను ఓదార్చకున్నచో ఈమె తన జీవితమును చాలించుట తథ్యం. ఇందులోకి ఏమాత్రమూ సందేహం లేదు. సీత నన్ను గురించి ఏమని పలికినది అని శ్రీరాముడు నన్ను అడిగినచో సీతాదేవితో సంభాషింపకయే ఆ స్వామికి నేనేమని సమాధానం చెప్పగలను? గీతా సీతా సందేశమును పొందకుండగానే నేను తొందరపడి వెళ్ళినచో శ్రీరాముడు క్రుద్ధుడై తన వాడి చూపులతో నన్ను దహించి వేయును. రామకార్యార్థము ఇచటికి వచ్చుటకై సుగ్రీవుని నేను ప్రోత్సహించినచో సైన్య సహితముగా అతని రాక వ్యర్థము కాగలదు. నేను ఇక్కడనే ఉండి రాక్షస స్త్రీలు ఆమె దగ్గర లేనప్పుడు కానీ లేక వారు ఏమరపాటున ఉన్నప్పుడు కానీ మిక్కిలి శోక సంతప్తమై ఉన్న సీతాదేవిని మెల్లగా ఓదార్చెదను. నేను ప్రస్తుతము సూక్ష్మరూపుడునై ఉంటిని, మీదు మిక్కిలి వానరుడను. సామాన్య మానవుల రీతిలో నేను ఆమెతో సరళమైన భాషలో వినయంతో మాట్లాడగలను. నేను ద్విజుని వలె సంస్కృతమునందు మాట్లాడినచో సీతాదేవి నన్ను రావణునిగా తలంచి భయపడును. ఒక వానరుడు ఇట్టి చక్కని సంస్కృతములో మాట్లాడుట ఎట్లు సంభవం అని సీతాదేవి సందేహపడవచ్చును. నేను సరి అయిన రీతిలో సామాన్య మనుష్య భాషలో అర్థవంతముగా మాట్లాడుటయే యుక్తం. అట్లు కానిచో అన్యం పుణ్యం ఎరుగని ఈమెను అనునయించుటెట్లు? ఇంతకుముందే రాక్షసుల వలన ఈమె భయకంపితమై ఉన్నది భయకంపితయ్యి ఉన్నది. ఇప్పుడు నా వానర రూపమును చూచి నా మాన మానవ భాషను బట్టి ఈమె ఇంకనూ భీతిల్లగలదు. బుద్ధిమంతురాలును విశాలాక్షియు అయిన సీతాదేవి నన్ను కామరూపుడైన రావణునిగా భావించి మిక్కిలి భయపడి బిగ్గరగా కేకలు పెట్టును. సీతాదేవి కేకలను విని యమకింకర్ల వలె ఘోరముగానున్న రాకాసిమూకలు వెంటనే వివిధములైన ఆయుధములను తీసుకొని గుమిగూడును. అటుపిమ్మట వికృతములైన రూపములు గల ఆ రాక్షస స్త్రీలు అన్ని వైపుల నుండి చుట్టుముట్టి నన్ను పట్టుకొని చంపుటకు శక్తి కొలది ప్రయత్నింతురు. వారికి అందకుండా నేను మహావృక్షముల స్కందములపైకి ఎగబరాకి శాఖోపశాఖలపై గంతులు వేయుచు పరుగిడుచుండుటను చూచి ఆ రాక్షస స్త్రీలు భయ సందేహములకు లోనయ్యెదరు. ఈ వనమున అటునిటు సంచరించుచున్న నా మహద్రూపమును పరి పరికించి చూచి వికృతాకారులైన ఆ రాక్షస స్త్రీలు గజగజా వణికిపోవుదురు. పిదప ఈ రాక్షస స్త్రీలు రావణుని భవనమునకు వెళ్ళి ఆయన పరివారంలోని రాక్షసులతో మొరబెట్టుకొందురు. అప్పుడు ఆ రాక్షసులు శూలములు, బల్లెములు, ఖడ్గములు మొదలగు వివిధ ఆయుధములను ధరించి పోరాడుటకు శీఘ్రముగా ఇచ్చటికి వచ్చి వాలుదురు. వారందరూ అట్లు నన్ను చుట్టుముట్టినప్పుడు ఆ రాక్షస సేనలను పరిమార్చుచు నేను ఈ మహాసముద్రము యొక్క ఆవలి తీరమును చేరలేకపోవచ్చును. చురుకైన కొంతమంది రాక్షసులు నా మీద పడి నన్ను పట్టుకొని బంధించెదరు. ఆ స్థితిలో నేను శ్రీరాముని సందేశమును సీతాదేవికి అందింపజాలను. నేను వచ్చిన పని నెరవేరదు. లేదా హింసా ప్రవృత్తి గల రాక్షసులు ఈ జానకీదేవిని చిత్రహింసల పాలు చేయవచ్చును. అందువలన రామసుగ్రీవులు నాకు అప్పగించిన సీతాన్వేషణ కార్యము భంగమగును. జానకీదేవి ఉంచబడిన స్థలము ఎవరికినీ తెలియని రహస్య ప్రదేశం. ఇచ్చటికి చేరుటకు మార్గములు లేవు. దీని చుట్టూను సముద్రము గలదు. పైగా పెక్కుమంది రాక్షసులు నిరంతరము ఈమెను కాపలా కాయుచున్నారు. నేను యుద్ధమున రాక్షసులకు పట్టుబడినను వారిచే చంపబడినను రామకార్య సాధన విషయమున సహాయపడగల వారు ఎవరునూ ఉండరు. ఒకవేళ ఈ రాక్షసులు నన్ను చంపివేసినచో ఎంతగా ఆలోచించినను నూరు యోజనముల వరకు వ్యాపించి ఉన్న ఈ సముద్రమును దాటి ఇచ్చటికి రాగల వానరుడు ఎవ్వడునూ నాకు కనపట్టలేదు.
వేల కొలది రాక్షసులను సైతం యుద్ధమున నేను పూర్తిగా హతమార్చగలను. కానీ ఈ సమరమున నిమగ్నుడైన నిమగ్నుడనైన నేను మహాసముద్రము యొక్క ఆవలి తీరమును సకాలంలో గడువు లోపల చేరజాలను. యుద్ధరంగమున జయాపజయములు అనిశ్చితములు. సంశయాత్మకమైన కార్యమును చేయుట నాకు రుచింపదు. ప్రాజ్ఞుడైన వాడెవ్వడునూ సంశయాత్మక కార్యమును లోతుగా ఆలోచింపక తొందరపడి చేయనే చేయడు. సీతాదేవితో మాట్లాడకుండగానే నేను మరలిపోయినచో ఆమె ప్రాణత్యాగము చేసుకునుటయు జరగవచ్చును. ఆమెతో సంభాషించినచో రాక్షసుల వలన నాకు ఈ మహా విపత్తు సంభవింపవచ్చును. తప్పక సఫలమగు కార్యములు సైతము అవివేకి అయిన దూత చేతిలో పడి దేశకాలములకు ప్రతికూలముగా ఆచరింపబడి సూర్యోదయ సమయమున చీకట్లు నశించు రీతిగా అవి పూర్తిగా నిష్ఫలమగును నిష్ఫలములగును. లాభనష్టముల గురించి ప్రభువు తన సచివులతో చర్చించి నిశ్చయించిన కార్యము అవివేకి అయిన దూత చేతిలో పడినచో అది సఫలము కాదు. ఏలనంటే అసమర్థులైనను తాము సమర్థులమనుకొను దూతలు కార్యములను చెడగొట్టుదురు కదా. రామకార్యము నిష్ఫలము కాకుండుట ఎట్లు? ఈ రాక్షసుల ఎదుట నేను తెలివిలేని వాడను కాకుండుట ఎట్లు? నా సముద్ర లంఘనము వృధా కాకుండుట ఎట్లు? సీతాదేవి భయ సందేహములకు లోను కాకుండానట్లుగా సీతాదేవి భయ సందేహములకు లోను కాకుండునట్లుగా ఈమెకు నా మాటలను ఎట్లు వినిపింపవలెను అని ఆలోచించి ఆలోచించి ప్రజ్ఞాశాలి అయిన హనుమంతుడు ఒక నిశ్చయమునకు వచ్చెను. శ్రీరాముడు ఎట్టి క్లిష్ట కార్యమునైనను అవలీలగా నెరవేర్చువాడు. ఆయన నాకు స్వామి. ఇప్పుడు ఈమె మనస్సు శ్రీరాముని యందే లగ్నమై ఉన్నది. కావున ఆయనను కీర్తించుచు ఈమె భయ సందేహములకు లోను కాకుండా చూచెదను. నేను ఈమె కంటపడినచో ఈమె ఉద్వేగమునకు లోను కావచ్చును. కనుక ఈమె ఎదుటపడకుండగానే శ్రీరామ గుణ కీర్తనము గావించుచు ఈమెను ప్రసన్నురాలినిగా చేసుకొనేదను. ఇక్ష్వాకు వంశజులలో సర్వశ్రేష్ఠుడును పరమాత్మ స్వరూపుడును అయిన శ్రీరామునకు సంబంధించిన శుభకరములు ధర్మయుక్తములు అగు సమస్త విషయములను వివరించుచు మృదు మధుర వచనములను వినిపించెదను. ఆ విధముగా ఈమెకు పూర్తిగా విశ్వాసము, శ్రద్ధాసక్తులు, మనశ్శాంతి కలుగునట్లు చేసేదను. చెట్టుపై కొమ్మల మధ్యనున్న మహానుభావుడగు హనుమంతుడు జగన్నాథుడైన శ్రీరాముని భార్యయగు సీతాదేవిని చూచుచు బహువిధములగు యథార్థ మధుర వచనములను ఇట్లు పలుకసాగెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే త్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ముప్పైవ సర్గం సమాప్తం.